ఆయన ప్రోగ్రాలు చేసేవారు అక్కడ సామర్లకోటలో. ఆయన ప్రోగ్రాం విని ఆయన వెనకాల పాడి ఆయన వెంకటేశ్వర స్వామి కథని నేర్చుకున్నారు కడియాల అప్పారావు గారు, వీరన్నయ్య గారండి. నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్రలో వెరుకులు నాంచారమ్మ వేషం వేశారు, దుర్గమ్మ వేషం వేయించారు. అక్కడి నుంచి కథను స్టార్ట్ చేశారు. శ్రీనివాసు కళ్యాణం అంటారు అది. అదంతా కూడా ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్రని నేర్చుకుని దుర్గమ్మ కథ కింద మార్చింది కడియాల అప్పారావు గారు, సామర్లకోట వాస్తవులు. కాబట్టి అటువంటి మహానీయుడు మనకి సంఘానికి పెద్ద కింద కూడా ఉన్నారు. వీణ కడియాల అప్పారావు గారు తమ్ముడు గారు కడియాల లక్ష్మణరావు గారు మా సంఘానికి పెద్ద ఉండూరు వాస్తవులు. భవాని సాలుబాదండసు. ఎందుకంటే దుర్గమ్మ కథ వచ్చి యాభై సంవత్సరాల క్రితం నుంచండి, వెంకటేశ్వర స్వామి కథ మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి మన సిక్కాల కాటయ్య గారు మా మనవడ దగ్గర నేర్చుకుని దుర్గమ్మ కథని ఏర్పరిచారు కడియాల అప్పారావు గారు. సుట్టుగా ఎవరండి మూలం? సుట్టుగా మూలం ఎవరు? చేతులెత్తండి మరి. సిక్కాల కాటయ్య గారే, అవునా కాదా? కొంతమంది అంటున్నారట మేము దుర్గమ్మ సంబరం చేసేవాళ్ళు, మేము సందాలు ఇవ్వక్కర్లేదు అంటున్నారు. దుర్గమ్మ కథ ఎలాగొచ్చింది మీకు? ఎవరి వల్ల వచ్చింది? చిక్కాల కాటయ్య గారు వేసిన బాట వల్లే వచ్చింది ఇది. ఇది గ్రంథాలున్నాయి, సినిమా కూడా ఉంది శ్రీనివాస కళ్యాణం. అది చూసే మనం పాడుతున్నాం, అందులో వేషాలు వేస్తున్నాం. ఆయన దగ్గర నేర్చుకున్నారు వీరన్నగారు సిక్కాల పట్టాభిరామయ్య గారి దగ్గర, పట్టాభిరామయ్య గారి దగ్గర, తాడాల వీర్రాజు గారి దగ్గర. అంటే తాడాల వీర్రాజు గారు అంటే మన సిక్కాల జాంపండు గారు శిశువుడండి. సిక్కాల జాంపండు గారి దగ్గర నేర్చుకుని ఆయన సామర్లకోట ఏరియాలో చేశారు ప్రోగ్రాలు. వీరిద్దరి దగ్గర విని ఆ కథని పాడారు కడియాల అప్పారావు గారు. కొద్ది రోజులు చేస్తూ అందులో కోల పట్టుకుంటుంది ముందుకుంటే ఈయనే, అవునా కాదండి?
వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్రలో కోల తిప్పాలంటే ఆ గ్రామములో సామర్లకోటలో కడియాల లక్ష్మణరావు గారే. ఉండూరు వాస్తవులు, ఉండూరు రెండు గ్రామం అది. అటువంటి మహానీయుడు వెరుకులు నాంచారమ్మ వేషం పెట్టి అక్కడ నుంచి అమ్మవారి వేషం పెట్టి గొల్ల గోపన్న భృగుమారుసి అని ఎలా దింపుకుంటూ ఒకటొకటి వస్తే ఆయన బట్టు కొన్ని వేల మంది నేర్చుకున్నారు. ఇప్పుడు అది సుట్టికి మూలము సిక్కాల కాటే గారే. అంటే కొంతమంది అన్నారట, మేము ఎంకనబాక చేసేవాళ్ళం కాదయ్యా, దుర్గమ్మకి చేసేవాళ్ళం మేము, అది ఆయనకు మాకు సంబంధం ఏంటంటున్నారు. పాతి పెట్టింది ఎవరు? కాటే గారే. ఆ కాయలు అమ్ముకుంటున్నారు, మేము అమ్ముకుంటే వాళ్ళు మనము. అందు కాబట్టి అందరికీ గురువు చిక్కాల కాటే కాపు గారే. అందు కాబట్టి వారు వీరిని భేదము లేదు. మేము దుర్గమ్మకి వచ్చేస్తున్నాం, మేము ఒక్కళ్ళొద్దన్న మాట మీకు రాకూడదు. సుట్టికి మూలము సిక్కాల కాటే గారే. అందు కాబట్టి ఇప్పుడు మీటింగ్ అవుతుందండి. అవునంటేనే ఒక పావు గంట ప్రోగ్రాం కూడా ఇస్తాం వారిది. అలాగే మన శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబరం కళాకారులు సబ్జితం రాయించుకుంటే అక్కడ అక్కడ మీకు రా.